నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏహెచ్టియు విభాగంలో విధులు నిర్వర్తిస్తూ గుండెపోటుతో మరణించిన పీసీ ఎస్కే నజీర్ సతీమణి సయ్యద్ సనా సమీరన్కి భద్రతా పార్ట్ ఫైనల్ కింద 8 లక్షల రూపాయల చెక్కు అందజేసి కుటుంబ సభ్యులను జిల్లా ఎస్పీ చందనదీప్తి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏహెచ్టియు విభాగంలో విధులు నిర్వహిస్తూ గుండెపోటుతో మరణించిన పీసీఎస్కే నజీర్ సతీమణి సయ్యద్ సనా సమీరన్కి భద్రతా పోర్టు ఫైనల్ కింద 8 లక్షల రూపాయల చెక్కు అందజేసి కుటుంబ సభ్యులను జిల్లా ఎస్పీ చందనాదీప్తి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చనిపోయిన పోలీసుల కుటుంబాలకు పోలీస్ శాఖ అన్ని రకాలుగా అండగా నిలుస్తుందని, ప్రభుత్వం ద్వారా వారికి రావాల్సిన అన్ని రకాల లబ్ధి సాధ్యమైనంత త్వరగా ఇప్పించేలా కృషి చేస్తామని అన్నారు. చనిపోయిన పోలీస్ కుటుంబాల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintendent Sabitha, junior assistant Pramoda, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.